రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రోజువారీ ఖర్చులకు నెలవారీ అప్పులు చేస్తున్నాం, చెప్పుకోవడానికి నాకేమీ నామోషి లేదు, చేతనైన కాడికి ఉద్యోగులకు సహకరిస్తాం. ఆర్టీసీ కార్మికులు సమ్మె యోచనను వీడాలి, కార్మికులు పంతాలు పట్టింపులకు వెళ్ళొద్దు. మేడే వేడుకల్లో కార్మికులతో సీఎం రేవంత్. అయిపోయింది, మొత్తం చేతులు ఎత్తేసిండు revanth reddy గారు. మీరు ఎన్నైనా మొత్తుకోర్రా, మొత్తం ఖజానా ఖాళీ ఉన్నది లేదల్లా. సరే సార్, ఖజానా లేకపోతే లేకపోయా, నింపాలే కదా సార్, మరి రాష్ట్రానికి పెద్ద దిక్కు నువ్వే అంటే నా వల్ల అయితే లేదురా బాయ్, నేను నింపను, నేను నింపను ఇయ్యను. మొండికేసిండు ఇక మరి ఏం చేస్తాడు? మొండివాడే రాజు అయితే ఎట్లుంటుంది అనేది చూపెడతాను revanth reddy గారు. రాష్ట్ర ప్రజలంతోటి మాట్లాడుతా అంటే ఆయన ఒకటి మాట్లాడతాడు. అయ్యా మాకు సంక్షేమ పథకాలు వస్తలేవు, మాకు రాష్ట్రం అభివృద్ధి లేదు అంటే లేదు ఖాళీ ఉన్నది ఖజానా అంటాడు. సింపుల్గా ఖజానా ఖాళీ ఉన్నది, నేనేం చేయాలి అంటాను. మరి సార్ అట్లయితే దిగిపోండి సార్ అంటే నేనెందుకు దిగిపోతా, నేనే ఉంటే ఇరవై సంవత్సరాల వరకు ముఖ్యమంత్రిని, మళ్ళీ అట్లా అంటాను. కాలుకు పెడితే మెడకు పెడతాను, మెడకు పెడితే కాలుకు పెడతాను. ఇట్లాంటి ముఖ్యమంత్రిని అయితే ప్రపంచంలో ఎక్కడ చూడమే. ఏ మాత్రం నామూషి లేకుండా మాట్లాడతాను. ఆయనే అంటాడు కదా, నాకే మాత్రం నామూషి లేదు, ఏ మాత్రం చిన్నతనం లేదు, డబ్బులు లేవు, మార్కెట్లో అప్పులు పుడతలేవు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రే మనకు అప్పులు పుడతలేవంటే ఇంటి ప ఏదన్నా ఆపద వచ్చి ఇంటి పక్కన పోయి పది రూపాయలు ఇరా అంటే వాడు అప్పిస్తాడా? రాష్ట్ర ముఖ్యమంత్రికే అప్పు పుడతలేదట, గాడిద నువ్వెక్కడ తీసుకొచ్చిస్తావు రా అప్పిస్తే అంటాడు వాడు. అక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి. మళ్ళీ ఏమంటాడు, దే భయపడేదే లేదు ఎవనికి, లేవు అనే చెప్తా, ఉన్న కాడికి సహకరిస్తా అంటే నెల నెల ఇవ్వాల్సిన శాలరీ అవసరమైతే మూడు నెలలకు ఒకసారి ఇస్తా అని చెప్పకనే చెప్తాను. నా దగ్గర ఉంటే మీకు జీతాలు ఇస్తా, లేకపోతే లేదు. ఇక గిట్లా మాట్లాడినాక ఈ జనమంతా కలిసి కేసీఆర్ దిక్కు చూడకపోతే ఇక ఎవరి దిక్కు చూస్తారా? కేసీఆర్ హయాంలో కూడా శాలరీలు ఒకటో తారీఖు వల్లే, ఆయన హయాంలో కూడా ఇరవయో తారీఖు కొందరికి, పదిహేనో తారీఖు కొందరికి, రెండు నెలలకు ఒకసారి ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి కేసీఆర్ గారి టైంలో కూడా. కానీ ఇప్పుడు ఏం చేస్తాను, అందరు కలిసి మళ్ళీ కేసీఆర్ గొప్పోడని చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే revanth reddy గారి ఇట్లా ఇట్లా తెగింపు చర్యలు కాదు వల్ల, మొండితనం వల్ల, ఇంత పంతానికి పోవడం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే దాన్ని బాగుపరచాలి ముఖ్యమంత్రి సీట్లో ఉన్నోనిగా. అది చెప్తలేడు, నేను బాగుపరుస్తా, మీరు అధైర్యపడకండి, ఇంకొక ఏడాదో ఇంకొక ఆరు నెలల్లోనో ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడతా, ఒక్కొక్క పథకం మెల్లగా ఇచ్చుకుంటూ పోతా, మరి గత ప్రభుత్వం విధ్వంసం చేసిందనో దోపిడీ చేసిందనో దాన్ని పూడ్చి మీ అందరికీ సకాలంలో మెల్లమెల్లగా ఒక్కొక్కలకు ఒక్కొక్కలకు ఏదో విధంగా సర్దుతా అని చెప్తలేడు. ఈ అను ఉన్న కాడికే సహకరిస్తా, ఉన్న కాడికే సహకరిస్తా. ఇంత మొండితనం ఏందో అర్థమైతలేదు మరి.